ఈరోజు CITU జగదాంబ ఆఫీస్లో రాజన్న ఆటోనగర్ కోసం రాజన్న ఆటోనగర్ సహాయ కార్యదర్శి గణేష్ గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరిగింది. ఈ సందర్భంగా కె గణేష్ మాట్లాడుతూ నగరాన్ని సుందరీకరణ చేసే ఉద్దేశంతో నగరంలో ఉన్న స్క్రాప్ వర్కర్స్ అందరినీ నగర శివారులోనికి పంపించే భాగంగా గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో కనుమ గ్రామం దగ్గర నూట యాభై ఏడు పాయింట్ ఏడు ఎకరాలు ఆటోనగర్ కోసం కేటాయించడం జరిగింది. ప్రభుత్వం మారాక కొత్త ప్రభుత్వం వచ్చి రాజన్న ఆటోనగర్గా నామకరణం చేసి స్క్రాప్ వర్కర్స్కు ఇవ్వటానికి నిర్ణయించింది. అయితే ఐదు సంవత్సరాలు దాటినప్పటికీ ఇప్పటికీ కూడా ఆయా కార్మికులకు నిర్మించి ఇవ్వాలి కానీ నిర్మాణం దాఖలాలు కనిపించలేదు. అయితే రాజన్న పైన గౌరవం కొద్దిగా పేరు మార్చారా లేదా అక్కడున్న భూములు తీసుకోవడానికి పేరు మార్చారా అనేది నాయకులే చెప్పాలి. ఇటీవల కాలంలో గణేష్ కుమార్ గారు కార్మికులకి హామీ ఇచ్చి ఇంతవరకు ఆ కార్యక్రమం చేపట్టలేదు. వెంటనే నిర్మించి ఇవ్వకపోతే రాబోయే ఎలక్షన్లో బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఆటోనగర్ కార్మిక సంఘం నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇచ్చిన భూమిలో కూడా ఆటోనగర్ నిర్మించకపోవడం అన్యాయమని తెలియజేశారు. ఆటోనగర్ నాయకులు సమీర్ గారు మాట్లాడుతూ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలతో నడుస్తున్న ఈ కార్మికులందరూ కూడాను వారికి న్యాయం చేయకపోతే రాబోయే కాలంలో ఎన్నికలతో మీకు బుద్ధి చెప్తామని హెచ్చరించారు. CITU జిల్లా ఉపాధ్యక్షులు వై రాజు మాట్లాడుతూ రకరకాల స్క్రాప్ వృత్తులు చేసుకుంటున్న ఆటోనగర్ కార్మికులకు న్యాయం చేయాలని, లేకపోతే ఉద్యమం ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరించారు. జిల్లాలో వీరితో పాటు K Sameer, K V P Chandramouli, K Narasimharao తదితరులు.
వైస్ ప్రెసిడెంట్ని. నగరంలో ఉన్న స్క్రాపు ఆటో పార్ట్స్, అలాగే వెల్డింగు, బాడీ బిల్డింగు, ఫ్యాబ్రికేటింగు వివిధ రంగాల్లో పనిచేస్తున్న వేలాది మంది కార్మికులకి వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఉపాధి పోకుండా మీకు కనుమం గ్రామంలో రాజన్న ఆటో నగర్ పేరుతో అక్కడ నిర్మాణం పని ప్రారంభిస్తాం, మీ ఉపాధికి భంగం కలగకుండా చూస్తామనేసి ఇచ్చిన హామీ దాదాపు రెండు సంవత్సరాలు అయినప్పుడు కూడా ఇంతవరకు పూర్తి కాలేదు. దానికి కావలసిన నిధులు భూములుగా భూములు కానీ నిధులు కానీ పూర్తిగా కేటాయించడం జరిగింది. మరి దాని యొక్క నిధులు కూడా ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వారికి అప్పచెప్పడం జరిగింది. నిర్మాణ పనులు కూడా ఏపీఐఐసి వారికి అప్పచెప్పడం జరిగింది. ఇవన్నీ జరిగినప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా ఆటో నిర్మాణ పనులు ఎందుకు జరగట్లేదని కార్మికుల తీవ్ర ఆందోళనతో ఉన్నారు. ఎందుకంటే హఠాత్తుగా ఈ రంగాన్ని కనుక విశాఖపట్నం నుంచి బయటికి తరలిస్తే ఈ కుటుంబాలన్నీ వీధిన పడతాయి. కాబట్టి వెంటనే దీన్ని నిర్మాణ పనులు చేయాలని కార్మికులు వాళ్ళ కుటుంబాలు ఆశిస్తున్నారు. మరి ఎన్నికలు కూడా వచ్చింది. ఎన్నికలకు ముందు దాదాపు రెండు సంవత్సరాల సమయం ఉన్నప్పుడు కూడా దీని మీద తగిన శ్రద్ధ తీసుకోలేదు. అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు కలిసి నాటకాలు ఆడి కుమ్మకైపోయి ఆ భూమి భూమిని కాజేయాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు నాటకాలు ఆడుతూ వచ్చారు. ఇప్పటికైనా సరే ప్రజాప్రతినిధులు అలాగే ప్రభుత్వం కూడా దీని మీద వెంటనే చర్య తీసుకోవాలి. ఈ నాటకాలన్నీ ఆపి వెంటనే ఆటో రాజన్న ఆటో నగర్ నిర్మాణ పనులు ప్రారంభించాలి. లేని పక్షంలో రాబోయే ఎలక్షన్లో దాదాపు యాభై వేల మంది ఈ రంగంలో ఉన్నారు. వాళ్ళ యొక్క ఓట్లు నష్టపోతారని ఈ సందర్భంగా వాసుపల్లి గణేష్ కుమార్ గారికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. వెంటనే ఆటో నగర్ నిర్మాణ పనులన్నీ వెంటనే ప్రారంభించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు గణేష్, రాజన్న ఆటో నగర్ సహాయ కార్యదర్శిని. మేము విశాఖపట్నంలో ఎండాడ, వన్ టౌను, తర్వాత జ్ఞానాపురం, చౌలమోదం సిటీలు మొత్తం మీద కూడా auto shop, worker shop, welding షాపులు, అలాగే బాడీ బిల్డింగ్లు, ఆటోమొబైల్ షాపులు అన్నీ కూడా జీవనం సాగిస్తున్నాం. మా అందరికీ కూడా విశాఖపట్నాన్ని సుందరవదనంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న అధికారులు మమ్మల్ని అందరినీ దూర ప్రాంతాలకు తరలించాలనుకున్నప్పుడు మేమందరం కూడా అంగీకరించిన తర్వాత మమ్మల్ని కనుబాం గ్రామంలో, ఆనందపురం మండలం కనుబాం గ్రామంలో నూట యాభై ఏడు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు భూమిని కేటాయించి రెండు వేల పంతొమ్మిదిలో రెవెన్యూను ఇచ్చి రెండు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఆ రాజన్న ఆటోనగర్ పేరు మీద కూడా నామకరణం చేయడం జరిగింది. ఆయన రా నాన్నగారి పేరు పెట్టిన తర్వాత మరి ఆయన మీద ఉన్న గౌరవంతోనా లేకపోతే ఇక్కడ ఉన్న నాయకుల మీద ఉన్న ఇక్కడ ఉన్నట్టి కార్మికుల మీద ఉద్దేశంతోనా మరి ఈ భూమిని వేరే వాళ్ళకి మళ్లించాలన్న ఆలోచన ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఏదైతే ఇరవై ఎనిమిది కోట్ల రెవెన్యూ వచ్చిన తర్వాత మళ్ళీ కలెక్టర్ గారు ఇంకా పదకొండు కోట్ల రెవెన్యూ బ్యాలెన్స్ ఉందని చెప్పారు. ఆ పదకొండు కోట్ల రెవెన్యూ కూడా మొన్న రీసెంట్గా వచ్చింది. అది కలెక్టర్ గారు ఇప్పుడు ఎందుకు మరి అక్కడ ఉన్న వైసీపీ వైసీపీ నాయకులు కానీ కలెక్టర్ గారు కానీ వీరందరూ కూడా ఆ భూమిని కాజేయాలని ఆలోచనలో ఉన్నారు. ఖచ్చితంగా మాకు ఉపయోగపడే భూమిని ఈ రోజు యాభై వేల మందికి ఉపయోగపడే భూమిని ఖచ్చితంగా మాకే కేటాయించాలి. కాని పక్షంలో గతంలో ఇక్కడ ఉన్న వాసుపల్లి గణేష్ కుమార్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోకి పాలాభిషేకం చేస్తే మీకు వెంటనే మరుసటి రోజు మీ పని మీకు అయ్యేటట్టు కలెక్టర్ గారితో నేను మాట్లాడుతున్నానని ఆయన వాగ్దానం ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఆయన పాలాభిషేకం జరిగిన తర్వాత ఆయన ఇప్పటికొచ్చి కలెక్టర్ గారితో మాట్లాడడం జరగట్లేదు. అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారు వచ్చారు. ఆయన కూడా మీకెందుకు మీకు మీ భూములు మీకు ఇప్పిస్తామని చెప్పి ఆయన మాట ఇచ్చారు. ఆయన కూడా ఈరోజు మాట్లాడకుండా పక్కకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఎలా ఎన్నికల కోడ్ వచ్చిందని చెప్తున్నారు. ఎన్నికల కోడ్కు ముందు ఉండే ఇవన్నీ కూడా అమలు చేసినటువంటి కార్యక్రమాలు కాబట్టి ఎన్నికల కోడ్ ముందు వచ్చినటువంటి ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. కాకపోతే ఇక్కడ ఉన్న సిటీలో ఉన్నట్టు మా కార్మికులకు ఉపయోగపడిన యాభై వేల మంది ఓటింగ్ కూడా ఈరోజు రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి పెద్ద దెబ్బ లోటుగా ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం.